తేట తేట తెనుగు ఇది తేనెలొలుకు TELUGU, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు. తేట తేట తెనుగు ఇది తేనెలొలుకు TELUGU, తేట తేట తెనుగు ఇది తేనెలొలుకు TELUGU, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు. తేట తేట తెనుగు. కృష్ణదేవరాయని మురిపించిన TELUGU, ఆది కవి నన్నయ్యను అలరించిన TELUGU, గిడుగు వారి తొలి అడుగుల సౌవడే TELUGU. ఆ ఆ గిడుగు వారి తొలి అడుగుల సౌవడే TELUGU, గురజాడ అడుగు జాడ గురుతులే TELUGU. తేట తేట TELUGU ఇది తేనెలొలుకు TELUGU, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు. తేట తేట తెనుగు. కృష్ణ శాస్త్రి భావగీతి వయ్యారమే TELUGU, కందుకూరి పొందుకైన భావజాలమే TELUGU, చిలకమర్తి చిలికించిన హాస్యపు జల్లే TELUGU. ఆ ఆ చిలకమర్తి చిలికించిన హాస్యపు జల్లే TELUGU. విశ్వనాథ వేయి పడగల బుసబుసలే TELUGU. తేట తేట తెనుగు ఇది తేనెలొలుకు TELUGU, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు. తేట తేట తెనుగు. జాషువా గబ్బిలాల కింకారమే TELUGU, గరిమెళ్ళ గర్జనలు ధిక్కారమే TELUGU, శ్రీ శ్రీ పద విన్యాసపు విప్లవమే TELUGU. ఆ.
ఆ శ్రీ శ్రీ పద విన్యాసపు విప్లవమే TELUGU, వేల వేల ప్రజా కవుల సింహనాదమే TELUGU. తేట తేట TELUGU ఇది తేనెలొలుకు TELUGU, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు, నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు. తేట తేట TELUGU. వడ్డాది పాపయ్య వర్ణ చిత్రమే TELUGU, ఘంటసాల గొంతులోన మాధుర్యం TELUGU, కూచిపూడి నృత్యాల పద సౌవడులే TELUGU, కూచిపూడి నృత్యాల పద సౌవడులే TELUGU. శ్రామిక జన చైతన్యపు గానమే TELUGU. తేట తేట TELUGU ఇది తేనెలొలుకు TELUGU, తేట తేట TELUGU ఇది తేనెలొలుకు TELUGU. నా భాష TELUGU అది నా ఇంటి వెలుగు, నా భాష TELUGU అది నా ఇంటి TELUGU. తేట తేట TELUGU. సరదాగా ఈ మధ్య ఏమైపోతుందంటండి, చప్పట్లు మన బాధ్యత కాదేమో అయిపోతుంది. అంటే ఇప్పుడంతా మన విజువల్ మీడియాలోనే ఉండిపోతున్నాం. ఇంటింట.